భార్య తల్లి కాబోతున్న ఆనందంలో బంగారు హారాన్ని భార్యకు గిఫ్ట్గా ఇచ్చుకుంటూ వచ్చిన ముక్కు అవినాష్. ముక్కు అవినాష్ ఈ పేరు మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. జబర్దస్త్ షో ద్వారా తన ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత మంచి పంచులతో ఆకట్టుకుంటూ మనకు డైలాగులతో అందరిని ఆకట్టుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత బిగ్ బాస్లోకి వచ్చి ఇంకా ఎక్కువ గుర్తింపును సంపాదించుకున్నాడు. అయితే గత ఏడాది అనుజ అమ్మాయిని పెద్దలు నిర్ణయించి వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. పెళ్ళైన కాంచి సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటూ అతను ఫ్యామిలీతో అప్డేట్ని అలాగే భార్య చేస్తూ చేసిన మంచి మంచి డ్యాన్స్ వీడియోలను కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ అలాగే ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరినీ అలరించుకుంటూ వస్తున్నాడు ముక్కు అవినాష్. ఆ మధ్య కాలంలో అవినాష్ తండ్రి కాబోతున్న వస్తున్న వార్తలపై నెమ్మదిగా స్పందిస్తూ ఇలాంటివి ఏమంటే మేమే చెప్తాం అంటూ అందరు క్లారిటీ అయితే ఇచ్చుకుంటూ వచ్చాడు. ఈ రోజు ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము ఇద్దరు ముగ్గురం కాబోతున్నాం, నా భార్య తల్లి కాబోతుంది అంటూ ఒక గుడ్ న్యూస్ని అభిమానులు షేర్ చేసుకుంటూ వచ్చాడు. ఈ న్యూస్ చూస్తున్న అభిమానులు అందరూ సో క్యూట్ బ్యూటిఫుల్ జంట, మీరు ఎప్పుడు ఇలాగే ఉండాలని కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ ముక్కు అవినాష్కి అభిమానులు కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు. ముక్కు అవినాష్ సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని వీడియోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం.